రేపటి నుండి అసెంబ్లీ సమావేశాలు. సభలో కాళేశ్వరం నివేదిక ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. బీసీ రిజర్వేషన్లపై నిలదీసేందుకు సిద్ధమైన విపక్షాలు. రాష్ట్రానికి రెండు రోజుల్లో ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నుల యూరియా, సెప్టెంబర్ మొదటి వారంలోగా మరో ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్నులు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడి. జపాన్లో పర్యటిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ, ఇరు దేశాల మధ్య కుదిరిన పలు ఒప్పందాలు, పదేళ్లలో జపాన్ నుంచి భారీ పెట్టుబడులు వస్తాయన్న మోదీ. జీఎస్టీ సంస్కరణలపై ఢిల్లీలో ప్రతిపక్ష పార్టీ పాలిత రాష్ట్రాల సమావేశం, రాష్ట్రాల ఆదాయంలో కోత పడుతుందన్న భట్టి విక్రమార్క. ఉత్తర తెలంగాణలో తెరిపివ్వని వర్షాలు, ప్రభావిత ప్రాంతాల్లో ముమ్మరంగా సహాయక చర్యలు, వరద నష్టంపై అంచనా వేస్తున్న అధికార యంత్రాంగం. తెలుగు రాష్ట్రాలకు మరో వారం రోజుల పాటు వర్ష హెచ్చరిక, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ.